మందిని పోషిస్తున్నావు.
ఏమ్మా వినపడలే.
ఆ, ఇంతమందిని పోషిస్తున్నావు.
ఆ.
మరి ఆ రాణి అయిపోతావు రాజు అయిపోతాడు
నేను
రోజు నైట్ పడుకునేటప్పుడు అనుకుంటదంట మళ్ళీ జన్మ కూడా ఈమె రాణి అయ్యే పుట్టని అనుకుంటా.
అనుకుంటా
ఓ రోజు రాత్రులు అనుకొని పడుకుంటావమ్మా.
కథ ఉంది. ఆ,
సరే అమ్మా సంతోషము.
సంకల్పం సంకల్పం చేసి
అనుకుంటా.
ఆయమ్మ మనసు ఎంత తృప్తి పడింటే ఆ మాట మాట్లాడుతుంది.
అనల్లమ్మా అదే
అవునమ్మా.
ఎంత సంతోషం
అంటాను
సూపర్ సూపర్ భలే
అంటే అందుకే
మంచి మాటలు ఇంకా మంచి
చెప్పినావు.
సంతోషం.
మాటలు.
అవునమ్మా అవును.
రోజు రాత్రులు పడుకునేప్పుడు అనుకుంటుందంట
నీ మాట మంచి మాట.
అందుకే
ఇంత మనిషిని చూస్తా ఉంది ఇంత మందికి భోజనం పెడతా ఉంది ఆమె రాణి అయి పుట్టాలా అని.
గంధం జీలకర్ర గంధం ఆ సాయిబాబు ఎత్తు ఉంటాయి ఆ గంధాలు ఇవ్వరు.
ఆ, ఆశ్రమానికి వచ్చావు కదా ఇక్కడ బాగుందా?
ఆ, బాగుంది.
ఊరికి వెళ్ళిపోతావా? ఊరికి వెళ్ళిపోతావా?
బాగుంది.
కాదు ఊరికి వెళ్ళిపోతావా?
ఆ, ఎళ్ళను ఎళ్ళను.
వెళ్ళవు. ఇక్కడే బాగుంది.
ఇక్కడ ఇక్కడే చచ్చిన బతికిన ఇక్కడే.
నీకు వచ్చిన వచ్చిన ఇక్కడే. వెరీ గుడ్.
అంత బాగుంది
అందరూ క్లాస్ చేసేసి
అంతా బాగా చూసుకుంటారమ్మా అంతా బాగా చూసుకుంటున్నారు.
అందరూ బాగా చూసుకుంటారా?
ఆ, బాగానే చూసుకుంటున్నారు.
బాగానే చూసుకుంటారా? బాగా చూసుకుంటారా?
బాగానే చూసుకుంటున్నారు.
ఒరే మళ్ళా బాగా
బాగానే కాదు
చూసుకుంటున్నారు.
బాగా
బాగానే చూసుకుంటున్నారు.
మళ్ళా
బాగా అనేది అది ఎట్లా వస్తుంది బాగా
మా గుంటూరు భాష మా గుంటూరు భాష మీది ఓ ఏరు.
ఆ, అట్లే బాగానే వస్తుంది మీది భాష
ఆహా. మా భాష వేరు మీ భాష వేరు.
ఆ, ఖమ్మంలో ఏరు.
ఏరు
ఖమ్మంలో వేరు.
ఆ, కల్లేపల్లిలో ఏరు.
ఉహు.
మంచినీళ్ళు పోయమంటే పొయ్యి మన కాకు ప్యాస్ పోయమంటారు.
ఆ. అయ్యో రాశారు.
ఆ, పొయ్యి ఆహా నీళ్లు
అంటారు.
ఎవరు అనరు మా.
పోయమంటే పాచి పోసేదని నీ పోసేది
పోయే.
అని మా బాబాయ్ చెబుతాడు.
అంటారు మేము తాగడానికి నీళ్ళు ఇవ్వండి అంటారు అంటుంది అట్లా ఆ, అట్లా అట్లా
ఆహా, అట్లా.
మా బాబాయ్ చెబుతాడు.
చేంజ్ మా కొన్ని
ఉహు.
ఆ గుంటూరు ఆ భాష అన్ని మారేసా.
నా భాష వేరు.
ఆ భాష అన్నీ మారిపోయి
ఏమండి అని అన్న మా అమ్మని.
ఆ,
ఏమొచ్చింది నీకు ఖమ్మమ్మ?
ఆ.
ఏమొచ్చింది ఏమండి అంటావు అని అన్న.
ఏమండి అంటాండావు అని గౌరవంగా
ఇప్పుడు మా భాష బాగుందా మీ భాష బాగుందమ్మా?
మీ భాష ఎవరి ఎవరిది వాళ్ళకే.
ఎవరి వాళ్ళకి బాగానే ఉంటుంది.
ఏం చెప్పలేక
గంగమ్మ మంత్రి అయి పుడుతుంది నేను రాణి అయి పుడతాను సారేమో రాజు అయి పుడతాడు.
కొడుకులు అన్నం పెట్టక
మా ఆయన్ని ఆడికి పంపించాలా?
అప్పుడు మీరంతా ఏమై పుడతారు?
ఏమిటి ఇంత
సైనికులా?
నీకా పోయిందా?
చచ్చిపోయింది. ఆ, చచ్చిపోయింది.
సైనికులు. ఆ మాట సమాధానం చెప్పుమా.
అన్నం తినవే అన్నం తినవే.
అమ్మ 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 అడుగుతాను చూడు.
ఇప్పుడు నా మాట సమాధానం చెప్పు.
ఏదో అడుగుతున్నారు.
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు నేనేమో రాణి మా వారేమో రాజు ఇంకేమో మంత్రి మీరంతా ఏమై పుడతారు?
సైనికులు
సైనికులు
వేయకూడదు.
సైనికులు సైనికులు తీసుకొని
సైనికులు సైనికులు. మనం చెప్పింది
జంతువు జన్మ.
పూర్తి అయితేనే తనకి పూర్తి సంతృప్తి అయితేనే చెప్తుంది.
సుబ్బరత్నమ్మ చెప్పింది. సుబ్బరత్నమ్మ ఎట్టన్నా చెప్తుంది మనం చెప్తే.
నువ్వే నువ్వేమై పుడతావు? నాకే తెలీదు.
కరెక్ట్గా చెప్పిన కరెక్ట్గా చెప్పింది.
నాకే తెలీదా? నువ్వు
మహారాణి దగ్గర సైనికురాలుగా పుడతానను.
కాదు అమ్మకి గుర్రం నువ్వు అమ్మకి గుర్రం ఆ? సరేనా? ఆ, సరే.
మహారాణి అయి పుట్టిద్ది అంతమంది అన్నం
గుర్రం బాగుపడుద్దా? ఆ జన్మలో పెద్దగా ఉంటది.
మహారాజు
ఆమె పేరు మంజులమ్మ. తెలీదు మాకు.
ఆయన రాణి అవుతాడు.
ఏం పేరు?
మర్చిపోయాను.
ఆమె పేరు మంజులమ్మ అంట.
అమ్మ పేరు మంజులమ్మ.
మన.